హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వచ్చేసి Claps ఎన్ని రకాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Claps అనేటివి మనకు స్కూల్ ఏజ్ నుంచి ఒక ఉన్నత స్థాయి వరకు వచ్చే వరకు Claps ఎన్నో రకాలుగా మన మధ్యలో ఒక భాగం. ఒకరిని మనం అప్రిషియేట్ చేయడానికి కానీ గెలవడానికి కానీ ఎన్నో రకాలుగా మనం Claps ఉపయోగిస్తాం. ఆ Claps ఎన్ని రకాలు అనేటివి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మొదటి వరకు మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి. Thank you. First వచ్చేసి నార్మల్ Claps. ఇవి నార్మల్గా ఉంటాయి. Ready, start. Normal, ఈ విధంగా నార్మల్ Claps ఉంటాయి. సెకండ్ వన్ వచ్చేసి three chair claps. Three chair claps వచ్చేసి మనకు ఏ టైం అయినా గెలిచినప్పుడు కానీ ఈ త్రీ చైర్స్ Claps ఉపయోగిస్తారు. అవి వచ్చేసి one two three one two three one two three, last one two three అనేది క్లియర్గా సపరేట్గా సౌండ్ రావాలి. Okay, ready, go. Next వచ్చేసి మనకు గెస్ట్ Claps. ఎవరైనా గెస్ట్ స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు కానీ, ఎవరైనా గేమ్లో మన గెస్ట్ ఎంట్రీ వచ్చినప్పుడు కానీ మనకు వాళ్ళకి వాళ్ళకు కొట్టే క్లాప్స్ని గెస్ట్ Claps అంటారు. వాటిని welcome Claps అంటారు. Welcome Claps వచ్చేసి one two one two three one two one two three. నేను స్టాప్ అనే వరకు మీరు అది స్టార్ట్ చేయాలి. రెడీనా? One two one two three. Ready, one two three go. Next వచ్చేసి ర్యాపిడ్ Claps. ఈ ర్యాపిడ్ Claps వచ్చేసి మనం ఏమైనా ఒక వండర్ ఏదైనా సాధించినప్పుడు, గ్రేట్గా సాధించినప్పుడు స్కూల్లో కానీ గేమ్స్ గ్రౌండ్లో కానీ ఈ Claps ఉపయోగిస్తారు. One two three one two three one two three claps కొట్టి రైట్ సైడ్ నుంచి మీ రైట్ హ్యాండ్ మీ హెడ్ మీద నుంచి లెఫ్ట్ సైడ్కి జీ అని సౌండ్ చేయాలి. రెడీ? అట్లా three times. Ready, start start. Next వచ్చేసి silent claps. Silent claps sound రాకుండా సైలెంట్ Claps చేయాలి. ఎలాంటి సౌండ్ రాకూడదు ఈ క్లాప్స్లో. నెక్స్ట్ వచ్చేసి రైనీ Claps. అంటే వర్షం చినుకులు పడుతున్నట్టు స్పీడ్గా స్లోగా పడుతుంటాయి కదా, ఆ విధంగా అనమాట. నేను ఏ ఫింగర్ చెప్తాను, నేను ఎన్ని ఫింగర్స్ చెప్తా అన్ని ఫింగర్స్ మీరు Claps కొట్టాలి. Ready, one two three four five four three two one five four. ఈ విధంగా ఈ Claps ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి డిసిప్లిన్ Claps. అంటే డిసిప్లిన్ Claps అంటే one two one two three అని మీ టూ హ్యాండ్స్ని నెత్తి మీద పెట్టుకొని సైలెంట్గా ఉండాలి. One two one two three, two hands hand. Okay, ready, go.
Okay, only one two one two three. Ready? మళ్ళీ చేయండి. Ready, start. Again, again. ఈ విధంగా ఈ క్లాప్స్ ఉంటాయి.